హరే కృష్ణ ప్రభుజీ. ప్రభుజీ, ఆ, భక్తులందరి పాద పద్మాలకు నా గౌరవపూర్వక ప్రణామాలు. ఈరోజు మొదటి మాయ తల్లి మాయ అని ఈరోజు నా తల్లి గర్భంలోంచి బయటకు వచ్చిన రోజు ఈ మహామాయ నుంచి బయట వేసి ఆచార్యులు నన్ను ఎల్లప్పుడూ యోగమాయ సంరక్షణలో నిలపాలని కోరుకుంటున్నాను. అందరూ నన్ను ఆశీర్వదించండి, నా కోసం ప్రార్థించండి.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ
హరే కృష్ణ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే
చెప్పండి అమ్మ, చెప్పండి.
హరే కృష్ణ.
హరే కృష్ణ. అందరూ ఆశీర్వదించారు.
హరే బోల్. నాకు ప్రత్యక్ష ఉదాహరణలు ఉన్నాయి ప్రభుజీ ఈ విషయంలో. మరణ సమయంలో ఆ, ఒకటి మా ప్రభుజీ అజామీలను ఉదాహరణలాగా ఏ కొంచెం సేవ చేసినా భక్తులు కృష్ణుడు వదిలిపెట్టరు అనేది.